అప్పుడు జెండే, నేను కూడా వస్తానమ్మా. ఫ్రెండ్ నువ్వు కూడా వస్తావా? ఎందుకు ఫ్రెండ్, నేను అర్జెంటుగా కలవాలి, మళ్ళీ నువ్వు వస్తే ఇక్కడ వర్క్స్ అన్నీ ఎవరు చూసుకుంటారు ఫ్రెండ్, అందుకే నేను త్వరగా వెళ్ళి వచ్చేస్తాను. లేదమ్మా, నిన్ను ఒంటరిగా పంపించలేను, అలా అని నిన్ను నేను బాధ పెట్టలేను కదా, అందుకే అమ్మా అక్కి అర్థం చేసుకో, నీకు ఇంతలా థ్రెట్ ఎందుకు ఉందో తెలుసు కదా. ఆ రాకేష్ ఏ క్షణంలో ఏదైనా చేయవచ్చు, వాడిని మాత్రం మనం అశ్రద్ధ తీసుకోకూడదని నేను నీతో పాటు వస్తానని అంటున్నాను. లేదంటే పెళ్ళయ్యేంత వరకు నువ్వు ఈ ఇంట్లోనే ఉండటం ఇంకా మంచిదమ్మా. అయినా రవి నాతో మాట్లాడాలని అన్నప్పుడు ఎలాగో ఫ్రెండ్ని ఇక్కడే ఉండమని రవితో కొంచెం ముందుకు వెళ్ళి మాట్లాడితే సరిపోతుంది కదా. అప్పుడు ఫ్రెండ్ కూడా యాదగిరి మావయ్యకు చెప్పకనంటే కూడా చెప్పాడు. సరేలే ఎలా అయితే ఏంటి, సరే ఫ్రెండ్ పదండి వెళ్దాం అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి జెండే వెళ్తూ ఉంటారు. మరోవైపు రాకేష్ మాత్రం, రే ఇదేరా అడ్రస్, ఇక్కడికే ఇంకొద్ది సేపట్లో అక్కి రాబోతోంది, మనకు చిక్కబోతుంది, ఇంత త్వరగా అక్కి మనకు చిక్కుతుందని నేను అనుకోలేదు. ఇక అక్కి చిక్కాక నెక్స్ట్ నేను అక్కి మెడలో తాళి కట్టి తీరుతాను అని అంటూ ఉంటాడు రాకేష్. ఓకే అన్నా, మేం రెడీగా ఉంటాం, ఖచ్చితంగా నీకు అక్కి మేడం మీకు దొరుకుతుంది. అక్కి దొరకాలి, అక్కి మెడలో తాళి కట్టాలి, ఆ తరువాత ఆ ఇంటికి నేనే మంత్రిని కావాలి. అప్పుడు వాళ్ళందరినీ ఎలా ఆటాడించుకుంటానంటే పాపం అస్సలు ఎక్స్పెక్టే చెయ్యరు, అలా తిప్పి కొడతా అని విధంగా అంటూ ఉంటాడు. ఇక మరోవైపు జెండే అక్కితో ఇలా చెప్తూ ఉంటారు, నీ పెళ్ళి రవితో చేయాలని శంకర్ ఎంతో తాపత్రయపడుతున్నాడమ్మా. అవును ఫ్రెండ్, నిజంగా మళ్ళీ అమ్మ నాన్న పుట్టి మళ్ళీ మా కళ్ళ ముందు మా పెళ్ళి ఇలా జరిపిస్తారని నేను అస్సలు ఊహించలేదు ఫ్రెండ్. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళు అమ్మకు నాన్నకు దూరంగా ఉన్నా కానీ ఈరోజు అమ్మ నాన్న ఈ రకంగా దగ్గరైనందుకు చాలా సంతోషంగా ఉంది. అమ్మకి ఎలాగో గతం గుర్తుకు వచ్చింది, నాన్నకు గతం గుర్తుకు రాకపోయినా నాన్నల బాధ్యతలు తీసుకొని నిర్వర్తిస్తున్నారు. ఇంతకంటే ఇంకేం కావాలి ఫ్రెండ్ ఈ జన్మకి. అవునమ్మా అక్కి, మీరు సంతోషంగా ఉండటమే నాకు కూడా కావాలి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు శంకర్కి గతం గుర్తుకు వస్తుంది, తనే ఆర్య అన్న విషయం తెలుస్తుంది. అప్పటి వరకు మనం కాస్త ఓపికగా ఉంటే సరిపోతుందమ్మా. అంతలో ఆర్య ఫోన్ చేస్తాడు. చెప్పు శంకర్.
ఎక్కడున్నారు? ఇంట్లో కనిపించట్లేదు, అక్కి కూడా లేదు. అక్కిని తీసుకుని నేను బయటికి వెళ్తున్నాను. నాకెందుకో ఇదంతా ఒక ట్రాప్లా అనిపిస్తుంది. చచా, అదేం లేదు శంకర్, ఏ ట్రాప్ అయినా సరే నేనున్నాను కదా అక్కికి సెక్యూరిటీగా. సరే జాగ్రత్తగా తీసుకెళ్ళు అని అంటూ కాల్ని శంకర్ కట్ చేస్తాడు. అంతలో అభయ్ వస్తాడు. ఏమైంది ఏమైంది శంకర్ గారు అంతలా కంగారు పడుతున్నారు? అక్కిని తీసుకుని బయటికి వెళ్ళారు. అయినా ఇప్పుడున్న పరిస్థితిలో బయటికి వెళ్ళడం అవసరమా? ఏదో అర్జెంటుగా తన ఫ్రెండ్ని కలవాలని చెప్పిందంట. ఏమో శంకర్ గారు, నాకు మాత్రం కంగారుగా ఉంది. కంగారేం పడకు, జెండే తోడుగా ఉన్నాడు కదా, ఏం కాదు అని శంకర్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అలా జెండే వెళ్తూ ఉండగా ఒక్కసారిగా కార్కి చుట్టూరా కార్లన్నీ వచ్చి ఆగిపోతాయి. జెండే షాక్ అయిపోతాడు. వెంటనే జెండే ఫోన్ చేస్తాడు. శంకర్, నువ్వు చెప్పింది నిజమే, ఇదంతా రాకేష్ ట్రాప్లో పడాలని ఇదంతా చేశాడు. ఇప్పుడు ఎక్కడున్నావు జెండే? ఐస్ క్రీమ్ పార్లర్ ఎదురుగా ఉన్నాం, త్వరగా రా అని జెండే చెప్పగానే ఇక వెంటనే పద అభయ్, మనం వెంటనే వెళ్ళాలి, ఇదంతా రాకేష్ ఆడుతున్న నాటకం అని అనగానే వెంటనే ఇక అక్కడి నుండి బయలుదేరతారు. అమ్మ అక్కి, నువ్వు కారులోనే కూర్చో, నువ్వు కారు దిగకమ్మా అని అంటూ వెంటనే అక్కి కారులోనే కూర్చుంటుంది. ఇక జెండే కారు దిగగానే జెండేని చూసి రాకేష్ షాక్ అయిపోతాడు. రై ఒంటరిగా చిక్కాడు ఈరోజు వీడు, ఇంటికి మామూలుగా వెళ్ళకూడదు, వీడి శవమే వెళ్ళాలి అని అనగానే ఇక రౌడీలు మాత్రం జెండేని కొట్టడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక జెండే రౌడీలను చితక్కొడుతూ ఉంటాడు. ఇక అంతలో ముగ్గురు రౌడీలు ఒకేసారి పరిగెత్తుకుంటూ వచ్చి జెండే తలపై కొట్టబోతూ ఉండగా వెంటనే పక్కనే ఉన్న కర్రను తీసుకొని ముగ్గురిని కూడా చితక్కొడుతూ ఉంటాడు. అదే సమయానికి అభయ్, ఆర్య కార్ నుండి దిగుతారు. అదే సమయానికి ఇద్దరిని చూసి రాకేష్ వెంటనే కత్తిని తీసి జెండే దగ్గరకు వచ్చి కత్తితో పొడవగానే ఫ్రెండ్ అని గట్టిగా అభయ్ అరుస్తాడు. అక్కి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక శంకర్ మాత్రం పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. వెంటనే రాకేష్ మళ్ళీ పొడిచి అక్క నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక జెండే ఇలా చెప్తూ ఉంటారు, నా ప్రాణాల గురించి మీరు ఆలోచించకండి, ఎలాగైనా సరే అక్కికి పెళ్లి జరగాలి. ఎందుకంటే అక్కి తన ప్రాణం కంటే ఎక్కువగా రవిని ఇష్టపడుతుంది. తన పెళ్లి చేసేలా మీరే బాధ్యత తీసుకోవాలి శంకర్ గారు, మీరే తోడుగా ఉండాలి అని ఈ విధంగా చేతిలో చెయ్యేసి చెప్తూ ఉంటాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అంటూ జెండేని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇదంతా నా వల్లే నా వల్లే జరిగింది. అసలు ఆ రాకేష్ ఆడుతున్న నాటకమని నేను అసలు ఊహించలేదు.
నా వల్లే ఇదంతా జరిగింది. అసలు ఏం జరిగిందక్కే అని అభయ్ అనగానే రవి ఫోన్ నుండి మెసేజ్ వచ్చింది అన్నయ్య అని అంటూ జరిగిందంతా చెప్పగానే, అంటే రవి దగ్గర నుండి ఫోన్ రావడం ఏంటి, మెసేజ్ రావడం ఏంటి? అంతలో ఫోన్ చేస్తూ ఉంటే not reachable అని వస్తుంది. వెంటనే యాదగిరికి ఫోన్ చేయగానే యాదగిరికి జరిగిందంతా కూడా శంకర్ చెప్పగానే ఒక్కసారిగా యాదగిరి షాక్ అయిపోతారు. అంటే ఇదంతా రాకేష్ ఆడిన నాటకమా అని యాదగిరి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో నేను పెళ్లి చేసుకోలేను, పెళ్లి జరగాలి అని ఆర్య అనగానే ఇక అక్కి అలానే చూస్తూ ఉంటుంది. ఎందుకంటే నీ పెళ్లి జరిపించాలని జెండే నాకు మాట ఇచ్చాడు, నా చేతిలో చెయ్యేసి చెప్పాడు, మీ పెళ్లి జరగాలి, మిమ్మల్ని ఆయన ఆశీర్వదించాలి అని శంకర్ అనగానే అబ్బాయి అక్కి ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం రేయ్ అక్కినేని మనం కిడ్నాప్ చేయలేకపోయాం, ఎలాగైనా సరే ఆ ఇంట్లో నేను అడుగు పెట్టాలి, ఏదో ఒకటి చేయాలి. కానీ ఎలా అన్నా నువ్వు ఆ ఇంట్లో ఎలా అడుగు పెట్టగలవు? ఇలా అడుగు పెడితే ఎలాగో తెలుస్తుంది, కాబట్టి లేడీ గెటప్లో ఆ ఇంట్లో అడుగు పెడతాను, అప్పుడు అప్పుడు నన్ను ఎవ్వరూ గుర్తుపట్టలేరు కదా అని అనగానే, కానీ ఎలా అన్నా? అప్పుడు వెంటనే రూమ్లోకి వెళ్ళి బయటికి వస్తాడు. అంతలో ఎవరండి మీరు? మా అన్న లోపటున్నారు, మీరేంటి ఇలా వచ్చారు? రై నేనేరా, నిజంగా అన్న అచ్చం ఆడపిల్ల అమ్మాయిలాగే కనిపిస్తున్నారు అని రౌడీలో రాకేష్ని అంటూ ఉంటారు. మరి రాకేష్ ఇంట్లో ఎలా అడుగు పెడతాడు ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.